సింగరేణిలో 2023-24 ఆర్థిక సంవత్సరంలో కంపెనీ నిర్దేశించిన 70.2 మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి లక్ష్యాన్ని సాధించిన సందర్భంగా సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ CITU పక్షాన కార్మిక సోదరులకు, ఉద్యోగులకు, అధికారులకు, మహిళా కార్మిక సోదరిమణులకు అభినందనలు తెలుపుతున్నామని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ AITUC కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, బ్రాంచ్ కార్యదర్శి అరెల్లి పోషంలు పేర్కొన్నారు. మంగళవారం గోదావరిఖని భాస్కర భవన్లో జరిగిన AITUC కార్యకర్తల సమావేశంలో వారు పాల్గొని మాట్లాడుతూ, సింగరేణి యాజమాన్యం నిర్దేశించిన బొగ్గు ఉత్పత్తి సాధించినందుకు కార్మికులందరికీ ప్రోత్సాహక బహుమతులు, స్వీట్ బాక్సులు ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. AITUC గుర్తింపు సంఘంగా ఉన్న సమయంలో 2012 వరకు కార్మికులకు ప్రోత్సాహక బహుమతులు, స్వీట్ బాక్సులు ఇప్పించడం జరిగిందని, గత గుర్తింపు సంఘం TBGKS 10 సంవత్సరాలుగా గుర్తింపు సంఘంగా ఉండి కార్మికులకు ప్రోత్సాహక బహుమతులు, స్వీట్ బాక్సులు ఇప్పించడంలో నిర్లక్ష్యం వహించారని వారన్నారు. మరుగున పడేసిన వీటిని ఇప్పించేందుకు యాజమాన్యం మాట్లాడి కృషి చేస్తామని వారు తెలిపారు. గుర్తింపు పత్రాలు రానప్పటికీ మేనిఫెస్టో ప్రకారం ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు AITUC కృషి చేస్తుందని, అందులో భాగంగా కార్మికుల పిల్లలకు విద్యను అందించడం కోసం 1975లో AITUC కృషితో అన్ని డివిజన్లో పాఠశాలలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
రాను రాను కార్మికుల సంఖ్య తగ్గినప్పటికీ కష్టపడి చెమటోడ్చి సింగరేణి కంపెనీ మనుగడ కొనసాగాలనే ఆకాంక్షతో ఈ ఉత్పత్తి లక్ష్యాన్ని సాధించి ఛేదించినటువంటి కార్మిక లోకానికి సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ తరఫున జేజేలు పలుకుతున్నాం. ఈ సందర్భంగా మేనేజ్మెంట్ను మేము కోరేది, డిమాండ్ చేసేది ఏమిటంటే, ఈ టార్గెట్ రీచ్ అయిన సందర్భంగా 37,000 కోట్ల టర్నోవర్ వచ్చిందని చెప్పి స్వయంగా C&MD Balaram Naik గారు ప్రకటించిన సందర్భంగా 3,000 కోట్ల రూపాయలు లాభాలు వస్తున్నాయి, లాభాలు వస్తాయని చెప్పి ఆశిస్తున్న సందర్భంగా కార్మికులకు ప్రోత్సాహక బహుమతులు అందజేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలో అనేక సందర్భాల్లో బహుమతులు ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి. ఇప్పుడు కూడా కార్మికులకు ప్రోత్సాహక బహుమతులు అందజేస్తే మరింత కష్టపడి రానున్న కాలంలో సింగరేణి యొక్క ఖ్యాతిని, కీర్తిని ఇనుమడింపజేస్తారని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా ప్రోత్సాహక బహుమతులు కార్మిక లోకానికి అందజేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇకపోతే దాదాపు 3 నెలలు అవుతున్నది 7వ దఫా గుర్తింపు సంఘం ఎన్నికలు జరిగి, గుర్తింపు సంఘంగా AITUCని ఆదరించి గెలిపించారు కార్మిక వర్గం. కానీ ఇంతవరకు గుర్తింపు సంఘంగా మాకు కానీ, ప్రాతినిధ్య సంఘంగా ఐఎన్టీసీకి కానీ గుర్తింపు పత్రం ఇవ్వలేదు. అయినప్పటికీ కార్మికులు ఇచ్చిన తీర్పు శిరోధార్యంగా భావించి, కార్మిక వర్గం యొక్క తీర్పును గొప్పగా భావించి మేము ఈ 3 నెలల కాలంలో మా ఎన్నికల మేనిఫెస్టోలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి 1 by 1 ప్రయత్నం చేస్తూ వాటిని సక్సెస్ చేయడానికి కృషి చేస్తూ ఉన్నాం. కొన్ని సంఘాలు మేమే చేశాం, మేమే పోరాడాం అంటున్నప్పటికీ గుర్తింపు సంఘంగా మాకున్నటువంటి బంధం, కార్మికులతో మేనేజ్మెంట్తో మాకున్నటువంటి సంబంధంగా మేము చర్చించి, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ విద్యా విధానం ఏదైతే ఉన్నదో సిబిఎస్ఈ, అది సింగరేణిలో స్థాపించాలని చెప్పి అనేక మంది డిపెండెంట్లు యువ కార్మికులు భర్తీ అయినారు. వాళ్ళ కాలేజీ, హై స్కూల్ దాకా వేల లక్షల రూపాయల ఫీజుల బాధుడు అనేది మనకు తెలుసు. అందుకని 1975లో స్థాపించినటువంటి సింగరేణి స్కూల్స్ అనేక మూతపడ్డాయి. సింగరేణి స్కూల్లో చదివిన అనేక మంది కార్మికులు అధికారులు అయినారు. కార్మికుల పిల్లలు అనేక మంది ఉన్నత స్థానంలో ఉన్నారు. ఇప్పుడు ఒక 9 స్కూల్స్ మాత్రమే మిగిలి ఉన్నాయి. అయినప్పటికీ వాటిల్లో ఈ సిబిఎస్ఈ విధానాన్ని పెడితే కేంద్ర స్థాయిలో ఉద్యోగాలు పొందడానికి, పోటీ పరీక్షల్లో నెగ్గడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కార్మికులు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి సిబిఎస్ఈ విధానం పెట్టడానికి పూనుకున్నటువంటి యాజమాన్యానికి ఈ సందర్భంగా అభినందనలు.
కార్మికులకు, అధికారులకు అందరికీ శుభోదయం. ఆర్జీవన్కు సంబంధించినటువంటి నిర్దేశించినటువంటి 2023-24 సంవత్సరానికి నిర్దేశించిన బొగ్గు 43,80,000 బొగ్గు నిర్దేశిస్తే 44,95,000 బొగ్గులు సాధించడం జరిగింది. ఇది సింగరేణి కార్మికులు కష్టపడి వాళ్ళ రక్తాన్ని చెమటగా మార్చి ఇలా సాధించినటువంటి ఉత్పత్తి. అలాగే సింగరేణి అధికారులు కూడా కార్మికులతోటి కష్టపడ్డటువంటి సందర్భంలో ఈరోజు ఈ RG1లో 103% సాధించడం జరిగింది. ఇక్కడ కష్టపడ్డ కార్మికులందరికీ కూడా సింగరేణి యాజమాన్యము ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్, క్వార్టర్లలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, డ్రైనేజీ ప్రాబ్లమ్స్ ఉన్నది, తాగునీరు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఒక్కొక్క క్వార్టరు స్థితిల పరిస్థితులలో కూలిపోయే పరిస్థితులలో ఉన్నాయి. అవి అన్నిటి కూడా రీప్లేస్ చేసి అవి అన్నింటినీ డిస్మెంటల్ చేసి కొత్త క్వార్టర్లను నిర్మించాలని తెలియపరుస్తూ రోడ్స్ డ్రైనేజీలు కూడా చేయాలని, అదేవిధంగా GDK 1 incline, 2 ఇంక్లైన్లో SDL బండ్లు పాత బండ్లు ఉన్నాయి. అవి ఎప్పుడూ పురాతనంలో తీసుకున్నటువంటి బండ్లు. ఆ బండ్లను రిపేర్ చేయడమే సరిపోతుంది తప్ప ఉత్పత్తిని తీసుకురావడం లేదు. కాబట్టి ఈ సంవత్సరం అన్నా యజమాన్యము చొరవ చేసుకొని కొత్త ఎస్డిఎల్ బండ్లను, ఎల్హెచ్డి బండ్లను, వాటికి సంబంధించినటువంటి స్పేర్ పార్ట్స్ను కూడా స్టాక్ చేసి పెట్టాలని, అదేవిధంగా GDK 11 ఇంక్లైన్లో చాలా పెద్ద మైన్ అనేది గతంలో 1 మిలియన్ టార్గెట్ బొగ్గును తీసుకొచ్చినటువంటి మైన్ అక్కడ CM 1, CM 2 రెండు CM నడుస్తూ ఉన్నాయి. మూడో CM కూడా రావాలని, ఆ బావిని ఇంకా మెరుగుపరిచి RG1లో ఉన్నటువంటి అండర్గ్రౌండ్ బావిలను మరి పెంపొందించి ముందుకు తీసుకోవాలని, కొత్త మైన్స్ కూడా ఇక్కడ ఓపెన్ చేసినట్టయితే ఇప్పుడు వచ్చే యువ కార్మికులకు మరి భవిష్యత్తు ఉంటుంది, సింగరేణి యాజమాన్యం కూడా భవిష్యత్తు ఉంటుందని తెలియపరుస్తూ.
ఈ సమావేశంలో ఏఐటీయూసీ నాయకులు రంగు శ్రీనివాస్ స్వామి, తాడి రాజబాబు, తిరుపతి అనిల్, జె దేవయ్య, సదా మల్లేష్, శ్రీనివాస్, టి మల్లయ్య, దాసరి రామస్వామి, సూర్య, మైసయ్య, మెకల గట్టయ్య, నస్పూరి గట్టయ్య, సంగి సమ్మయ్య, పడాల ఉదయ్, రవి, దేవేందర్ రెడ్డి, వేముల అశోక్, భాస్కర్తో పాటు ఆఫీస్ కార్యదర్శి తొడుపునూరి రమేష్ కుమార్, ఏఐటీయూసీ నాయకులు పాల్గొన్నారు.